వితికా షేర్ మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. biggboss షో నుంచి వితిక మీద నెగిటివ్ ఇమేజ్ ఏర్పడింది. biggboss షోలో ఉన్న టైంలో బయటకి వచ్చిన తర్వాత కూడా ఆమె మీద ట్రోలింగ్ జరుగుతూనే వచ్చింది. ఈ ట్రోలింగ్ ధాటికి తట్టుకోలేక ఆమె డిప్రెషన్లోకి వెళ్లానంటూ చెప్పుకొచ్చింది. ఈ ట్రోలింగ్ మంచిది కాదని, ఎదుటి వారిని విమర్శించే ముందు ఆలోచించండి అని చాలానే క్లాసులు పీకింది. కానీ వితిక మీద సోషల్ మీడియాలో ఎప్పుడూ నెగిటివ్ కామెంట్లే కనిపిస్తాయి. రీసెంట్గా వరుణ్ సందేశ్, విరాజీ లుక్స్ మీద ట్రోలింగ్ ఏర్పడింది. ఈ గెటప్లోనే పూజలు, పురస్కారాలు చేస్తూ ఉండడంతో ఈ జోడీ మీద విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి వితికా షేర్ మండిపడింది. తన భర్తని ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటూ నిలదీసింది. తన సినిమా ప్రమోషన్స్ కోసం అలా ఉన్నారు. దానికి మీరు ఇలా ట్రోలింగ్ చేయాల్సిన అవసరమేముందంటూ ప్రశ్నించింది. ప్రస్తుతం వితికా షేర్ నటనకి దూరంగా ఉంటుంది. biggboss షో తర్వాత ఓ షోకి హోస్ట్గా కూడా చేసింది వితిక. యాంకరింగ్ చేయాలన్న వితిక కోరిక అయితే తీరింది. biggboss తర్వాత వితికాకి ఎలాంటి ప్రాజెక్ట్స్ రాలేదు. ఓటీటీ, సినిమా, బుల్లితెర షోలు ఇలా ఏవి కూడా రాలేదు. కానీ ఇప్పుడు వితిక మళ్లీ నటించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. వరుణ్ సందేశ్ వివాహం తర్వాత వితిక నటనకి దూరమైన విషయం తెలిసిందే. కొత్త ప్రాజెక్ట్ గురించి చెప్పేందుకు వితిక ఓ పోస్ట్ని షేర్ చేసింది. ఈ ఫోటోలలో ద్వంద్వార్థం వచ్చేలా ఫోటోలు ఉండడంతో న్యూ బిగినింగ్ అంటూ నటుడితో ఉన్న ఫోటోలను షేర్ చేసింది వితిక. వాటిని సడన్గా చూస్తే ఇంకోలా అర్థమయ్యే ప్రమాదం ఉంది. కానీ ఇదంతా కొత్త ప్రాజెక్ట్ కోసమే అని అర్థమవుతూనే ఉంది. కానీ నెటిజన్లు మాత్రం వితికాని ట్రోల్ చేస్తూనే ఉన్నారు. కొత్త మొగుడా అని ఒకరు, ఇలా సడన్గా చూస్తే ఏమనుకుంటారు? ఆ ఫోటోలేంటి? ఆ క్యాప్షన్ ఏంటి? ఇవన్నీ కూడా ప్రమోషన్స్లో స్టంట్స్. ఇలా నానా రకాలుగా ట్రోలింగ్ చేస్తున్నారు. వితికా షేర్ మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. biggboss షో నుంచి వితిక మీద నెగిటివ్ ఇమేజ్ ఏర్పడింది. biggboss షోలో ఉన్న టైంలో బయటకి వచ్చిన తర్వాత కూడా ఆమె మీద ట్రోలింగ్ జరుగుతూనే వచ్చింది. ఈ ట్రోలింగ్ ధాటికి తట్టుకోలేక ఆమె డిప్రెషన్లోకి వెళ్లానంటూ చెప్పుకొచ్చింది. ఈ ట్రోలింగ్ మంచిది కాదని, ఎదుటి వారిని విమర్శించే ముందు ఆలోచించండి అని చాలానే క్లాసులు పీకింది. కానీ వితిక మీద సోషల్ మీడియాలో ఎప్పుడూ నెగిటివ్ కామెంట్లే కనిపిస్తాయి. రీసెంట్గా వరుణ్ సందేశ్, విరాజీ లుక్స్ మీద ట్రోలింగ్ ఏర్పడింది. ఈ గెటప్లోనే పూజలు, పురస్కారాలు చేస్తూ ఉండడంతో ఈ జోడీ మీద విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి వితికా షేర్ మండిపడింది. తన భర్తని ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటూ నిలదీసింది. తన సినిమా ప్రమోషన్స్ కోసం అలా ఉన్నారు. దానికి మీరు ఇలా ట్రోలింగ్ చేయాల్సిన అవసరమేముందంటూ ప్రశ్నించింది. ప్రస్తుతం వితికా షేర్ నటనకి దూరంగా ఉంటుంది.
biggboss షో తర్వాత ఓ షోకి హోస్ట్గా కూడా చేసింది వితిక. యాంకరింగ్ చేయాలన్న వితిక కోరిక అయితే తీరింది. biggboss తర్వాత వితికకి ఎలాంటి ప్రాజెక్ట్స్ రాలేదు. ఓటీటీ, సినిమా, బుల్లితెర షోలు ఇలా ఏవి కూడా రాలేదు. కానీ ఇప్పుడు వితిక మళ్లీ నటించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. వరుణ్ సందేశ్ వివాహం తర్వాత వితిక నటనకి దూరమైన విషయం తెలిసిందే. కొత్త ప్రాజెక్ట్ గురించి చెప్పేందుకు వితిక ఓ పోస్ట్ని షేర్ చేసింది. ఈ ఫోటోలలో ద్వంద్వార్థం వచ్చేలా ఫోటోలు ఉండడంతో న్యూ బిగినింగ్ అంటూ నటుడితో ఉన్న ఫోటోలను షేర్ చేసింది వితిక. వాటిని సడన్గా చూస్తే ఇంకోలా అర్థమయ్యే ప్రమాదం ఉంది. కానీ ఇదంతా కొత్త ప్రాజెక్ట్ కోసమే అని అర్థమవుతూనే ఉంది. కానీ నెటిజన్లు మాత్రం వితికాని ట్రోల్ చేస్తూనే ఉన్నారు. కొత్త మొగుడా అని ఒకరు, ఇలా సడన్గా చూస్తే ఏమనుకుంటారు? ఆ ఫోటోలేంటి? ఆ క్యాప్షన్ ఏంటి? ఇవన్నీ కూడా ప్రమోషన్స్లో స్టంట్స్. ఇలా నానా రకాలుగా ట్రోలింగ్ చేస్తున్నారు.